ఇతను చూచాను కదా, ఇతను మన ఇండియా అతనే. ఇతను చూచ్చా అంటే పదేళ్ళ కిందట నన్ను నేను చూసుకునేట్టున్నది. ఏసీ వేసుకొని నేను కార్లో అయితే కూర్చున్నాను, ఎవెన్యూస్ మాల్కి వచ్చాను అనమాట. వచ్చి రెండు తట్లు తట్టినాడు. అన్న ఒక పది నిమిషాలు వచ్చి కూర్చున్నాను కార్లో అంటే, ధర్మసత్రం కదరా నువ్వు వచ్చి కూర్చునేదానికి, నీ ప్రాబ్లం ఏందని అడిగినా అనమాట. మా మేడం బై మిస్టేక్ నన్ను బయట పెట్టేసి నా కారుకు లాక్ వేసుకుని పోయిందన్న అనేసి అన్నాడు. కారుకు లాక్ వేసుకుని పోవడం ఏంద్రా స్వామి అనేసి అంటే, నిజంగా పోయి నేనైతే చెక్ చేసిన అనమాట. పోయి చెక్ చేస్తే కారుకు అయితే లాక్ అయితే పడి ఉన్నది. మధ్యాహ్నం పదకొండు గంటలకు వచ్చినాడు. ఇప్పుడు నేను వీడియో తీసే టయానికి కరెక్ట్గా నాలుగు అయిపోతుంది. పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు బయటనే ఉన్నాడు అనమాట. అది మళ్ళీ వచ్చి నాలుగు నెలలు అయిపోయింది. కొత్త మనిషి అతను. ఎవరికి లోపల పోవాలన్నా ఏడన్నా కూర్చోవాలన్నా కానీ ఖచ్చితంగా భయపడతాను అనమాట. మీ మేడంకి ఫోన్ చేయంటే ఫోన్ అయితే చేసినాడు, నాలుగు సార్లు ఫోన్ చేసినాడు. వాళ్ళ మేడం అసలు రెస్పాన్స్ అంటే రెస్పాన్స్ కూడా కాలేదన్నమాట. పాపం దిక్కులు ఎత్తుక్కుంటున్నాడు అట్ట ఇట్ట. నువ్వేం భయపడొద్దని చెప్పినా, భయపడొద్దు అనేసి నువ్వు ఒక కుర్చీలో కూర్చోపెట్టేసి అతన్ని, నువ్వు ఆడికి పోదు మీ మేడం వచ్చిన దాకా ఈయన ఉండని చెప్పిన. మా మేడం అయితే వచ్చేసింది. నేను బండి తీసుకొని స్టార్ట్ చేసుకుని అయితే నేనైతే ఇంటికైతే బయలుదేరినాను అనమాట. తన పరిస్థితి ఎలా ఉండిందో మళ్ళీ తర్వాత నాకైతే తెలియదు.